ఇప్పుడు ఎవరికి స్పీచ్ కోసం అయితే మనం అందరం ఎదురు చూస్తున్నామో, అసలు చెప్పాలంటే అసలు ఆయన స్పీచ్ ఇస్తే ఇట్లా గూస్ బంప్స్ వస్తాయి. ఆ గూస్ బంప్స్ కే గూస్ బంప్స్ వస్తాయి ఆయన చెప్తే. ఒక్కొక్క వర్డ్ ఇట్లా ఇట్లా నాకు చెప్పుకుంటూ ఉంటే ఇగో ఇట్లా ఇగో షేక్ అవుతున్నాయి చేతులు.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
అసలు చెప్పాలంటే అసలు ఎట్లా ఎట్లా ఆ స్పీచ్ ఇట్టిచ్చుడు. నిజంగా చెప్తున్నా, నీ స్పీచ్ కోసం ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రతి ఒక్క ఆడియన్స్ చెప్పాలంటే Crazy Dreams Forever లో ఉన్న యూట్యూబ్ అదేంటి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది నీ స్పీచ్ కోసమే ఎదురు చూస్తున్నారు. దాన్న నువ్వు రెచ్చిపోదా.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఆ వెంకటేష్ అన్న స్పీచ్ ఇంటే ఇట్లా రోమాలు ఇట్లా నిక్క పుచ్చుకుంటున్నాయి, మొత్తం ఇట్లా కత్తులతో గోసుకో బుద్ధి అవుతుంది. అట్లా అట్లున్నా అన్నది స్పీచ్. నీ స్పీచ్ కి చెప్పాలంటే రజనీకాంత్ సినిమా ఏదో ఉంటుంది, లాల్ సలామో గిల్ సలామో, అది అంకితం అన్న నీకు, అది అంకితం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంతే, అసలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమైతలేదు. Thank you, thank you, thank you so much. అసలు రాకేష్ నీకు ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా ఒకసారి ఇది అసలు
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నాకు ఆనంద బాష్పాలు వచ్చినాయి మా వెంకటేశ్వర మాట్లాడితే అమ్మతో.
అసలు సాయి నీకెట్లా? సాయి సాయి తా, తా, తా.
అన్న ఇక్కడ చూస్తున్నట్లయితే అన్న స్పీచ్ విన్నాక చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది, చాలా అద్భుతం.
అసలు ఏం మాట్లాడడం అర్థమవుతలేదు. సన్ని సన్ని తా, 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 తా. అసలు నీకు ఎట్లా అనిపించింది? అసలు వెంకటేష్ అన్న రమ్మనాలి, వెంకటేష్ అన్న తా, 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 మీ అసలు మీ స్పీచ్ కి గూస్ బంప్స్ కూడా తక్కువ అన్న. అసలు
మీరు మరీ టూ మచ్ అండి బాబు. నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
పడగొట్టలే.
ఇప్పుడు అంటే ముఖ్య వార్త, మన వెంకటేష్ గారి స్పీచ్ ని ఒక ముసలామె కాలు పడిపోయిన ఆమె లేచి నడుస్తుందంట.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.